ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరియు ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయండి. ఇక టాపిక్లోనికి వెళ్ళిపోతే, ఈ రోజుల్లో క్రైస్తవ ప్రార్థనా మందిరాల్లో జరుగుతున్న ఒక భయంకరమైన వ్యాపారం దశమ భాగాలు. ఈ మాట వినగానే ఏయ్ ఇది వ్యాపారం అంటావా అని నాపై చాలామంది పాస్టర్స్కి కోపం రావచ్చు. కానీ ఇలాంటి వారు లేరంటారా? ఈనాడు ఇలాంటి వారి వల్ల అన్యజనులు ఈ పాయింట్ను పట్టుకొని మీ పాస్టర్స్ దశమ భాగాల పేరుతో ప్రజల రక్తాన్ని పీల్చుకు త్రాగేస్తున్నారు అంటున్నారు. చాలా వరకు నాకు కామెంట్స్ కూడా పెట్టారు, పెడుతున్నారు. అసలు ఏంటి గొడవ? ఈనాడు దశమ భాగాలు పాస్టర్స్కి ఇవ్వచ్చా? తేల్చేద్దాం. మరలా చెబుతున్నాను, ఇది ఎవరి మనోభావాలను కించపరచుటకు కాదు, సత్యమేంటో మీకు తెలపడానికి మాత్రమే. ఇక టాపిక్లోనికి వెళ్తే బైబిల్లో ఒక వచనాన్ని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో, వ్యభిచరింపవద్దని చెప్పు నీవు వ్యభిచరించదవా? విగ్రహములను అసహించుకుని నీవు గొల్లను దోచెదవా? 24వ వచనంలో వ్రాయబడిన ప్రకారము మిమ్మను బట్టియే కదా దేవుని నామము అన్యుల మధ్య దూషింపబడుచున్నది అన్నారు. ఈ వచనాల భావం, ఒక సంఘ కాపరి ఆ సంఘస్థుల దగ్గర దశమ భాగాల పేరుతో పీడించడం వలన నేడు అన్యుల మధ్య మన దేవుని నామానికి చెడ్డ పేరు వస్తుంది. ఇదే కదా ఈ వచనాల భావం. ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
చాలామంది దశమభాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, గడిది గుడ్డు ఉంది అని చెబుతూ ఉంటారు. నేను నా నోరు మూసుకుని దశమభాగాలు తీస్తామండి. తీయకుండా ఉంటే పోవు అప్పులు. అప్పులు ఉన్న దేవా ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు. దశమాగం దీనోడికి అప్పులు పోవు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకోమని అది ఎవరైనా సరే. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. చాలాసార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి తర్వాత నెత్తిని కొట్టేసుకుని ఏడిస్తే ఎవరేం చేయలేరు.
సమయంలో దశమ భాగం తీయటం ద్వారా మనం గొప్పగా దీవించబడతాం. మనము ఆశీర్వదించబడాలంటే, మన అన్ని విషయాల్లో కూడా దీవించబడాలంటే సమయంలో దశమ భాగం తీయటం చాలా ప్రాముఖ్యమైనది.
నువ్వెంతైతే ఇస్తావో అంత దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనం ఒకవేళ ఎంత తీసినా కూడా, నేను చెప్తూ ఉన్నాను, మీరు ఎంత తీసినా కూడా దశంభాగం అవ్వచ్చు, మీకు వచ్చినట్లు ఎంత తీసినా కూడా, మీరు ఎంత తీసినా పర్వాలేదు, నేను ఇంతే తీసానని మీరు అది రూపాయి అవ్వచ్చు, 10 రూపాయలు అవ్వచ్చు, 100 రూపాయలు అవ్వచ్చు, మనస్ఫూర్తిగా దేవునికి అర్పించాలండి. అంతేగాని నేను ఇస్తున్నాను, అయిపోయి ఈరోజు 100 రూపాయలు ఇచ్చానంటే అయిపో 100 రూపాయలు ఇస్తే ఎలాగ ఇద్దామమ్మా అందాం ఇద్దామమ్మా అందామని అది ఇస్తే అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే లేఖనంలో కయీను హేబెలు అర్పణ గురించి తెలుసు.
మనం అప్పులు చేసి ఇవ్వాలా?
దొంగిలించి తేవాలా? మనకిచ్చిన దాంట్లో 90 తిని 10 ఇవ్వాలి. నమ్మకంగా ఇవ్వాలి, యథార్థంగా ఇవ్వాలి. ప్రాణం పోయిన కూలి పనికి వెళ్ళేవా, రాగానే 100 వచ్చిందా 10 రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు వేసేయి. 500 వచ్చింది 50 పక్కన పడే, 1000 వచ్చిందా 100 పక్కన పడే. ఆదివారం వచ్చినప్పుడు అదంతా నమ్మకంగా తీసుకొచ్చి అందులో పడే. నీ కుటుంబం ఆశీర్వాదం కాదు, 4 తరాల తర్వాత కూడా నీ కుటుంబం మీదకి ఆశీర్వాదం ఉంటుంది.
ప్రియులారా, ఇలాంటి బోధకులు సంఘ కాపరులు ఉన్నంతకాలం క్రైస్తవ సమాజానికి సత్యం తెలియదు. ఒక విశ్వాసికి కష్టాలు, బాధలు, శ్రమలు పోవాలంటే దేవునికి లంచం ఇవ్వాలా? ఇలాంటి వచనాలు నేనెప్పుడు బైబిల్ గ్రంథంలో చూడలేదే. ఇది వరకు అమ్మా నీకు శోధన కలిగిందా, ప్రార్థన చెయ్యి అనే బోధ నుంచి నేడు నీకు శోధన కలిగిందా, దేవునికి దశంభాగం ఇవ్వు, నీ కష్టాలు పోతాయి అనే స్థితికి వచ్చింది. ఎటుపోతుంది క్రైస్తవ్యం? వినేవారు అమాయకులైతే ఏమైనా చెబుతారా? బుద్ధుండాలిగా. ఇంకో వీడియో చూడండి.
ఆ సేవకుణ్ణి దేవుడు ఎంతగా దీవిస్తాడో బహుశా లోకానికి చూపించాలనే ఈ దిన సేవకుణ్ణి ఇంతగా దేవుడు దీవించాడు. అదే సమయంలో ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేయాలంటే చాలా ఖర్చుతో కూడింది. సుమారు 15 లక్షల రూపాయల వరకు ఈ మీటింగ్స్కి ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు అంతా మీరే భరించాలి అని చెప్పి నేను ఆశించటం లేదు. ఈయన దేవుని ఏర్పరచుకున్న సేవకుడు కనుక ఈయన ఏర్పాటు చేసిన మీటింగ్లో నేను చేయూతనిస్తే, నేను సహాయపడితే దేవుడు నా కుటుంబాన్ని దీవిస్తాడు, నా బిడ్డలను కూడా దీవిస్తాడు అని మీరు నమ్మినట్లయితే మీ దగ్గర ఏముందో ఆ కానుక ఇచ్చే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ చేతుల్లోనికి ఒక కానుక తీసుకుంటారా? ఏ కానుకైతే ఇవ్వాలని ఆశపడుతున్నారో, నేను కానుక ఇవ్వాలని ఆశపడుతున్నాను. సతీష్ కుమార్ని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారో ఆ ప్రేమను చూపించటానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఈ సతీష్ కుమార్ మీద ఉన్న దేవుని ఆశీర్వాదం మా మీద కూడా ఉండాలి అని ఆశించేవాళ్ళు మీ పాకెట్లో నుంచి, మీ పర్సులో నుండి ఎంత కానుకైతే ఇవ్వాలని ఆశపడుతున్నారో, ఏమైతే ఇవ్వాలని ఆశపడుతున్నారో అది మీ చేతుల్లోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చూశారుగా, ఇదొక ఎమోషనల్ బ్లాక్మెయిల్. దేవుని పేరు చెప్పి ప్రజల రక్తాన్ని పీల్చుకు త్రాగేలాంటి సేవకులు నేటి సేవకులు. పోనీ నిన్ను ప్రేమించి నీ సేవను గుర్తించి నీకు సహకారం అందిస్తున్నారు కదా, నీ సంఘం అలాంటి నీ సంఘంలో ఎవరికైనా కష్టం వస్తే నువ్వు అలాంటి వారి గడప త్రొక్కి వారికి తక్కిన సహాయము చేస్తున్నావా? ఇకపోతే దశమ భాగాల గురించి క్లుప్తంగా వివరించుకొని వీడియోను ముగిద్దాం. క్రీస్తు పూర్వం ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలును విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వారిని నడిపించాక ఇశ్రాయేలుల 12 గోత్రాల్లో ఒకటైన లేవి గోత్రం ఒకటి. ఈ గోత్రాన్ని దేవుడు యాజకులుగా సంఘ కార్యక్రమాలు చూసేవారిగా నియమించుకున్నాడు. అలాంటి సందర్భంలో యెహోషువ గారు ఆ 12 గోత్రికులకు భూమిని సకల ఆస్తిని పంపకాలు చేస్తూ లేవీలకు మాత్రం ఏమీ ఇవ్వలేదు. అయితే తక్కిన 11 మంది గోత్రికులతో నేను లేవీయులకు ఏ ఆస్తిని ఇవ్వలేదు కాబట్టి మీ సకల పాడి పంటల్లోనూ పశువుల్లోనూ 10వ వంతు వారికి మీరు ఇవ్వాలి అని చెప్పారు. ఇది లేవీకాండం 27వ అధ్యాయం 30వ వచనంలోను, సంఖ్యాకాండం 18వ అధ్యాయం 26వ వచనంలోను, ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 24వ వచనంలోను, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 31వ అధ్యాయం 5వ వచనంలోను మీరు ఈ సంగతులను చూడవచ్చు. అయితే దీన్ని ఆసరాగా తీసుకుని కొంతమంది పాస్టర్లు, నేను అందరినీ అనడం లేదు, కొంతమంది నిస్వార్థపరులు ఉన్నారు. నేను చెప్పేది దొంగ బోధకుల కోసం మాత్రమే. వీరు ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ దేవుడు మీ రోగం తీయాలన్నా, మీ సమస్యలు తొలగించాలన్నా దేవునికి ఇవ్వాలి అంటూ ప్రజలను బాధిస్తున్నారు. అలాంటి వారిని నేను అడుగుతున్నాను, మీరు లేవీయులా? అలా అడిగితే వారు అనేది, ఆనాడు లేవీయులు యాజకులైతే ఈనాడు మేము అదే యాజకత్వాన్ని చేస్తున్నాము కదండి అంటారేమో. మిమ్మల్ని యాజకులని ఎవరన్నారు? మీకు మీరే అనేసుకుంటున్నారా? ఇకపోతే బైబిల్లో యేసుక్రీస్తు వారు అన్న మాట ఒకటి ఉంది, దాన్ని చూపించినా చూపించవచ్చు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రథమైన విషయములు అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టుతిరి, వాటిని మానక వీటిని చెయ్యవలసి ఉండెను. ఈ వచనం చూపించి అదిగో 10వ వంతు అనగా దశంభాగం మానొద్దు అన్నారు కదా మన ప్రభువారు అంటారేమో. అది కేవలం వారికి మాత్రమే చెప్పారు మన ప్రభువారు, ఎందుకంటే వారు లేవి గోత్రికులు కాబట్టి. అయినా విధిరూపకమైన ధర్మశాస్త్రం అనగా సివిల్ లా నెరవేర్చి తన శరీరమందు కొట్టిపారేశారు కాబట్టి ఇక దశంభాగాల పేరుతో మీ సంఘాలను హింసించొద్దు. వారి ప్రేమతో మీ సేవా జీవితాన్ని గుర్తించి మీకు ఎంత ఇస్తే అంత తీసుకోండి, ఎందుకంటే మీరు పూర్తిగా మీ సంఘంపై ఆధారపడ్డారు కాబట్టి. అంతేగాని వారిని విసిపించి అన్యుల మధ్య మన దేవునికి చెడ్డ పేరు తీసుకురావద్దని నా విన్నపం. మరి ఒక అంశంతో మరలా కలుద్దాం. అంతవరకు ఆ దేవుని కృప మీకు మీ కుటుంబ సభ్యులకు సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్.